Hi friends, today homemade cake తయారు చేసుకున్నాం. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పంచదార, 100 గ్రాములు నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు, యాలకులు, అలాగే బేకింగ్ సోడా, ఇది వెన్నీలా సిరప్, ఎగ్స్ 3, పాలు ఒక అర గ్లాసు. ఇంకా వీటితో కేక్ తయారు చేసుకున్నాం. ఎగ్స్ని ఇలా చిలక్ కొట్టుకోవాలి నురుగొచ్చేదాకా. ఇప్పుడు పోసుకున్నాం ఇట్లా. అలాగే మైదా పిండి వేద్దాం. వేసిన తర్వాత ఇట్లా కలితిప్పుకున్నాం. ముందు ఇట్లా బాగా కలవాలి. అలాగే షుగర్ కూడా వేసుకోవాలి, దీంట్లో కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. షుగర్ని ఇట్లా పౌడర్ చేసుకొని ఇట్లా మొత్తం ఇట్లా కలుపుకోవాలి కిందకి పైకి. అలాగే దీంట్లో పాలు పోసుకున్నాం సరిపడా. అలాగే నెయ్యి 100 గ్రాములు నెయ్యి పోసుకున్నాం. అలాగే ఇట్లా కలుపుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకున్నాం కదా, ఇట్లా జారిపోయేటట్టుగా ఉండాలి కేక్కి. అలాగే బేకింగ్ సోడా ఇది కొద్దిగా వేసుకున్నాం. ఇది ఎంత వేసుకోవాలి సరిపోయింది. ఇట్లా తిప్పుకున్నాం మళ్ళీ. అలాగే వెన్నీలా సిరప్ వేసుకున్నాం, ఒక 3-4 బొటుకులు సరిపోయింది. ఇట్లా తిప్పుకున్నాం.
ఇట్లా ఇట్లా రావాలి. అలాగే దీంట్లో బాదం పప్పు వేసుకున్నాం కొద్దిగా, అలాగే జీడిపప్పులు కూడా వేసుకున్నాం. ఇట్లా కలుపుకున్నాం. ఇట్లా కలుపుకొని ఒక అర్ధగంట నానబెట్టుకున్నాం, సరేనా? ఈ కేక్ బౌల్కి నెయ్యి అప్లై చేసాము. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్న కేక్కి రెసిపీ దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు కేక్ కలుపుకొని దీంట్లో వేసేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా బాదం పప్పు ఇట్లా చల్లుకున్నాం. అలాగే జీడిపప్పు కూడా ఇట్లా వేసుకున్నాం. ఇంకా ఫైనల్గా మైక్రోలో పెట్టుకున్నాం, మైక్రో ఓవెన్లో పెట్టుకున్నాం. ఇట్లా లోపలికి చూపించు. ఒక 20 నిమిషాలు ఇట్లా పెట్టుకున్నాము. ఇంకా కేక్ రెడీ అయినాక తీసేద్దాం బయటికి, సరేనా? ఇట్లా బాగా కేకు పొంగాలన్నమాట. చూడు బాగా పొంగింది. రెడీ, కేక్ రెడీ అయిపోయింది. చూద్దాం. ఫైనల్గా కేక్ తయారైపోయింది. ఇట్లా నేను చూపించిన విధంగా మీరు కూడా తయారు చేసుకోండి కేక్ని, సరేనా? Okay, bye.